స్థానాల్లో కొరువు తీరారు ఒక కేబినెట్ సమావేశం సైతం పూర్తయింది ప్రజలు చాలా ఆశలతో రకరకాల ఎక్స్పెక్టేషన్స్ తో కూటమి ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున అవకాశం మేము చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వానికి అత్యధికంగా సీట్లు ఇచ్చారు అత్యధికమైనటువంటి మెజార్టీలు ఇచ్చారు ఇదంతా కూడా ప్రజలు వాళ్ళ పైన పెట్టుకున్నటువంటి గొప్ప ఆశలు గొప్ప ఆకాంక్ష వల్ల ఇది జరిగిందనే మేము మరి ఈ ప్రభుత్వం రెండు వారాలు అయిన తర్వాత ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందా లేదా అని మేమైతే అప్పుడే ప్రశ్నించడం లేదు ఎందుచేతంటే ప్రజలు కూడా మమ్మల్ని అంటారు రెండు వారాలకే అప్పుడు ఎన్ని పనులు చేస్తారా అని మమ్మల్ని ప్రశ్నిస్తారు కాబట్టి ఆ రకంగా పని చేస్తున్నారా లేదా అన్నది ప్రశ్నించడం లేదు కానీ కనీసం ఆ దిశగా ఆలోచిస్తున్నారా లేదా అన్న విషయాన్ని మేము ఒకసారి ప్రభుత్వానికి గుర్తు చేయాలి ఆ దిశగా ఆలోచన చేయాలి కదా ఎందుకు ఆలోచన చేయాలి అంటే ఇప్పుడే వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది ఖరీద స్టార్ట్ అయింది జూన్ జూలై అంటే పెద్ద ఎత్తున వ్యవసాయ పనులు జరుగుతుంది వర్షాల కోసం ఎదురు చూడు విత్తనాలు నాటడం దానిపైన పెద్ద ఎత్తున వ్యవసాయ పనుల్లో రైతులందరూ కూడా ఆల్రెడీ పనులు మొదలు పెట్టి నార్మల్ గా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో ఎలా ఉండేది సిస్టమ్ మే నెలలో అక్టోబర్ నెలలో మరి ఎలాగనే జనవరి నెల మూడు నెలల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు రైతుల ఖాతాలో మనం జమ చేయ రైతులు పెట్టుబడి కోసం ఎవరి దగ్గర ఆధారపడతారు ఎవరి నుంచి సహాయం ఎదురు చూడకుండా నేరుగా ప్రభుత్వమే రైతులకు సహాయపడి పెట్టుబడి సహాయం అందించి వాళ్ళ వ్యవసాయ పనులు విజయవంతంగా జరిగేట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం గత ఐదేళ్ల కాలం కూడా ప్లీజ్ మార్క్ మై వర్డ్ గత ఐదేళ్ల కాలం కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి ఆలస్యానికి తావివ్వకుండా పర్టికులర్ డేట్ పెట్టి మే నెలలో పలానా తేదీన రైతు భరోసా డబ్బులేదు అక్టోబర్ నెలలో పలానా తేదీన రైతు భరోసా డబ్బులు జనవరిలో పలానా తేదీన రైతు భరోసా డబ్బులేదు కానీ డేట్స్ అనౌన్స్ చేసి రైతులు ఎవరి దగ్గర చేయించాల్సి అవసరం లేదు మేము కార్యక్రమం మరి అలాగనే గత ఐదేళ్ల కాలం మనం ఒకసారి పరిశీలిస్తే మంది రైతులు యాభై మూడున్నర లక్షల మంది రైతులకి ముప్పై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చాము రైతు భరోసా ఓన్లీ ఇన్ ఫార్మ్ ఆఫ్ వైఎస్ఆర్ రైతు చంద్రబాబు గారు ప్రతి రైతుకి ఇరవై వేలు చొప్పునిస్తాను ప్రతి రైతుకి ఇరవై వేలు చూపునిస్తాను సంతోషం మీరు పెంచిస్తానన్నారు అన్నటువంటి విషయాన్ని మేము కూడా రైతులకు ఎంత చేసినా తక్కువే అన్నటువంటి అంశం మీద మే మేనిఫెస్టోలో దాన్ని పదహారు వేలు చేస్తామని మీరు దాన్ని ఇరవై వేలు చేస్తానని పేరు ఏదో మార్చుకున్నారు మీరు అన్నదాత సుఖీభవన్ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నెల రోజులు పెట్టిన పేరును మళ్ళీ ఇప్పుడు మీరు దాన్ని తిరిగి తీసుకొచ్చారు వాట్ ఎవర్ దెస్ మేబీట్ మీరు పెంచి సంతోషం పెంచేవ్వండి పేరు మార్చివండి మాకేం అభ్యంతరం లేదు బట్ రైతులకు ఇవ్వండి ఇచ్చే ఆలోచన చేయండి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మరి అలాగే అగ్రికల్చరల్ మినిస్టర్ మన జిల్లా మంత్రి కేజీరాబు అయి చార్జ్ తీసుకున్నారు అచ్చెన్నాయుడు దయచేసి ముందు మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి యా రైతు భరోసా లేదా ది సోకాళ్ళ అన్నదాత సుఖీభావ మన దీన్ని ఎప్పటి నుంచి ఇస్తాం ఎలా ఇస్తాం ఏ రూపంలో ఇస్తాం ఎంతమంది రైతులకు ఇస్తాం అన్నటువంటి వాటి మీద దయచేసి మీరు ఒకసారి మీ ముఖ్యమంత్రి గారితో కూర్చొని దానిపైన రైతులందరికీ కూడా క్లారిటీ ఇవ్వమని సందర్భంగా మా జిల్లా మంత్రి మంచి పోర్ట్ఫోలియో ఇచ్చారు నా పోర్ట్ఫోలియో కూడా మీకే ఇచ్చిన మీరు దయచేసి ఒకసారి వెళ్ళి మీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మాట్లాడితే ఆ మేరకు రైతులు సన్నాహాలు చేసుకుంటారు వాడి దగ్గర వీడి దగ్గర చే బదులు ఐదు వేలు పదివేలు అప్పులు తెచ్చుకుంటారు మీరు పలానా తేదీకి ఇస్తారని ఒక మాట చెప్తే చే బదు తీసుకొచ్చుకునేప్పుడు కూడా ఇదిగో పలానా రోజు నా అకౌంట్ లో డబ్బులు పడతాయి నాకు అప్పు ఇవ్వండి అని చెప్పి ఎవరి దగ్గర అప్పు తెచ్చుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది రైతులు కాబట్టి ఈ విషయాన్ని మీరు దయచేసి ముందు అచ్చిమినాయుడు గారు మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి అని మా అలాగే మే నెలకే మేము విత్తనాలు పంపిణీ చేసేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారి చాలా ముఖ్యమైనటువంటి మాట అన్ని దగ్గర రైతు భరోసా కేంద్రాలు కొలువైనాయి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం సీజన్ వ్యవసాయ సీజన్ మొదలవడానికి ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి మే నెలకే అన్ని రైతు భరోసా కేంద్రాల్లో విత్తనాల పంపిణీ పూర్తి చేసి స్టాక్స్ నిడీ చేస్తాం ఈ రోజు మీరు చూడొచ్చు గత రెండు వారాలుగా కూటమి రైతు భరోసా కేంద్రాల దగ్గరకు వెళ్ళి ఏ రైతు భరోసా కేంద్రాలను అయితే ధ్వంసం చేశారు ఏ రైతు భరోసా కేంద్రాల దగ్గర వైఎస్ఆర్ బొమ్మని తీసివేసే ప్రయత్నం చేశారు ఏ రైతు భరోసా కేంద్రాల దగ్గర ఈ శంకు ప్రారంభోత్సవాలకు సంబంధించిన శిలా ఫలకాలను పంపిణీ చేశారు అదే శిలా ఫలకాలు మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వెళ్ళి విత్తనాలు పంపిణీ చేస్తారు ఈ విత్తనాలు ఎప్పుడు వచ్చి అక్కడికి అడిగారా మీరు ఎవరైనా ఆలోచించారా ప్రజలు ఎవరైనా దీని మీద దృష్టి పెట్టారా మేధావులు ఎవరైనా దీని బ్యాక్ గ్రౌండ్ చూడు ప్రభుత్వం వచ్చిన వెంటనే విత్తనాలు పంపిణీ చేయగలుగుతున్నారు కదా విత్తనాలు ఎప్పుడు వచ్చే ఎవరైనా ఆలోచించారా అంటే రైతు భరోసా కేంద్రాలనేవి రైతు సంక్షేమం కోసం ఒక మెషినరీ మాదిరి ఎలా పనిచేస్తానని ఒకసారి గమనించమని మనం కోరుతా ఉంది రైతుల సంక్షేమం కోసం రైతుల అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఇంధనం అది రైతు భరోసా కేంద్రం దాన్ని ధ్వంసం చేయగలరు కానీ చేసే సేవల్ని అవి రైతుల్లో వేసుకున్న ముద్రని చెరిపి వేయలేరని దురదృష్టం ఏంటంటే విత్తనాలు పంపిణీ చేసిన దగ్గర కూడా తెలుగుదేశం నాయకులేమో పసుపు కొండవాళ్ళు వేసుకొని నిలబడారు జనసేన కుర్ర వాళ్ళ కొండవాళ్ళు వేసుకొని ఉన్నారు బిజెపి నాయకులేమో వాళ్ళ కాషాయ కొండవాళ్ళు వేసుకొని ఉన్నారు ప్రభుత్వ ఆర్గనైజేషన్ ముందు రైతు భరోసా కేంద్రం అనే ఒక ప్రభుత్వ ఆర్గనైజేషన్ ముందు ప్రజలకు రాజకీయాల అతీతంగా విత్తనాలు పంపిణీ చేయడానికి కొండవాళ్ళు వేసుకొని మీరు విత్తనాలు పంపిణీ చేస్తుంటే ప్రజల్లో రకరకాల అనుమానాలు వస్తా ఉన్నాయి అంటే వీళ్ళు విత్తనాలు కూడా పార్టీ ఇస్తారా ఓట్లు ఓట్లేసిన వాళ్ళకే విత్తనాలు ఇస్తారా మిగతా వాళ్ళకి విత్తనాలు ఇవ్వరా అన్నటువంటి అనుమానాలు ఉన్నాయి చాలా దగ్గర చూస్తా ఉన్నాం వార్తల్లోనే మీరే రాస్తున్నారు కూడా విత్తన ఇంకా పూర్తి కాలేదు అని సంపూర్ణ స్థాయిలో ఇంకా జరగలేదు రైతులు ఇంకా మా విత్తనాలు ఎప్పుడు వస్తాయని అడిగే పరిస్థితులు వస్తున్నాయి మనం కండుబాలో వేసుకొని పంపిణీ చేస్తే ఇలాంటివే జరుగుతుంది ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలి మీరు అనొచ్చు పార్టీ వ్యక్తుల్ని ప్రభుత్వంలో మేము భాగస్వామ్యం చేస్తాం చేయండి నో డౌట్ నో ప్రాబ్లం ఎవరు దానికి చేయటంలా మేము కూడా అలాగే చేయాలని కోరుకుంటున్నాం కానీ కండువాలు వేసుకునే సంస్కృతి సంస్కృతి ప్రభుత్వ ఆర్గనైజేషన్స్ లో గతంలో ఎక్కడా లేదు ఇది ఒకసారి మీరు గమనించాలి ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే విత్తన పంపిణీకి సంబంధించిన గ్యాప్స్ ఉంటే దాన్ని ఫుల్ఫిల్ చేసి రైతులందరికీ కూడా న్యాయం చేయమని ఏ పార్టీకి రైతు ఓటు వేసినా సరే కులం చూడకుండా మతం చూడకుండా రాజకీయం చూడకుండా వర్గం చూడకుండా రైతులందరికీ కూడా సంపూర్ణంగా విత్తనాలు పంపిణీ చేయాలి రైతు భరోసా పైన స్పష్టమైనటువంటి ప్రకటన ప్రభుత్వం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం నిజండి ఈ దశలో డిమాండ్ చేయడానికను పోరాటం చేయడానికను మేము కూడా కొంత సమయం ప్రభుత్వ పనితీరు ఎలా ఉందనేటటువంటి దాని మీద మేము కూడా కొంత సమయం తీసుకోవాలి కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా కోరుతాం